ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ దమ్ బిరియాని చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక కేజీ చికెన్కి కేజీ బియ్యానికి సరిపోతుంది. బాస్మతి రైస్తో కేజీ చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్లు పెరుగు వేసేసి కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అదే ఆనియన్ ఆనియన్స్ దేనిలో వేపించామో అదే ఆయిల్ కూడా ఇందులో వేసేసి శుభ్రంగా ముక్కలు పట్టే వరకు చక్కగా కలిపేసేసి ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దేనిలో చేస్తామో అదే గిన్నె అదే గిన్నె పొయ్యి మీద పెట్టేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేయించుకొని లైట్గా తీసి పక్కన పెట్టుకొని కొన్ని హో మసాలా తీసుకొని కొన్ని అయితే ఇందులో వేసేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి పక్కన పెట్టించాను. ఇవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీని ఇందులో యాడ్ చేసుకోవాలి. బియ్యం కూడా మనం చికెన్ ఎప్పుడైతే కలిపి పెట్టామో అప్పుడే బియ్యం కూడా కలిపి కడిగేసేసి శుభ్రంగా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి వేగిన తర్వాత బిర్యానీ మసాలా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోసేసుకొని మీడియంలో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టేసి ఇప్పుడు బియ్యం ఉడకడానికి వేరే సపరేట్గా ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా సగం ఉన్నాయి కదా, ఇంకా ఆ సగం ఇందులో వేసేసాను. ఉప్పు కూడా సరి చేసుకొని వేసుకోండి, కూరలో కూడా ఉంటుంది కాబట్టి దీనిలో చూసుకొని వేసుకోవాలి. పుదీనా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకొని వేసుకోవాలి. ఇవి నీళ్లు మరుగుతున్నాక కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి ఉడుకుతున్నాయి. ఈలోపు కూర కూడా ఉడుకుతుంది కదా, ఒకసారి మూడు వంతులు ఉడకాలి. ఇది మూడు వంతులు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కూర కూడా ఉడికిపోయింది. కొంచెం ఉప్పు కారం సరిపోలేదు, ఇంకొంచెం యాడ్ చేసాము. ఈ మూడు వంతులు ఉడికిన బియ్యాన్ని ఈ ఉడికించిన కూరపై కొంచెం ఎసరు ఉండగానే దీనిపైన స్ప్రెడ్ చేయాలి. వాటర్ రాకుండా స్ప్రెడ్ చేయండి. ఆల్రెడీ కూరలో కూడా వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ రాకూడదు దీంట్లో. ఇలా స్ప్రెడ్ చేసేసి చక్కగా ఈవెన్గా వేసేసుకోవాలి మొత్తం అంతా కలిసేలాగా. అయితే ఈ బిర్యానీని మా అమ్మాయి చేసిందండి, చాలా బాగా చేసింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. దీనిపైన బిర్యానీ మసాలా పౌడర్ కొంచెం అలా స్ప్రింకిల్ చేసి కొంచెం పుదీనా, ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఇష్టం అండి మా పాప చేసిన ఈ బిర్యానీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. మరి మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టి బరువు పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేసిన తర్వాత మూత తీసి చూస్తే ఇదండి మరి చాలా సూపర్గా ఉంది. మరి వెంటనే తినేయాలి. Thank you, bye bye.